హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చేసిన వంటల్లో chicken fry ఇంకా dosakaya pachadi చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ పచ్చడి కోసం కొంచెం చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇంకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ప్రాసెస్ ఇప్పుడు షేర్ చేస్తాను. ఇంకా chicken fry అంటారా, కామన్నే కదా, అందుకని నేను దీని యొక్క రెసిపీ షేర్ చేయట్లేదు, జస్ట్ కుకింగ్ చేస్తున్నా. చూడండి, ముందుగా నేను చికెన్ తీసుకుని వాష్ చేసుకుని కొంచెం జింజర్ గార్లిక్ పేస్టు, కొంచెం టర్మరిక్ పౌడర్, వాటర్ వేసి ఇంకా ఒక ఆనియన్, ఒక టొమాటో కూడా వేసేసి మొత్తం బాయిల్ చేసుకునేసినాను టూ టు త్రీ విజిల్స్. ఇక మిక్సీ జార్లో నేను ఒక టొమాటో, కొన్ని మిరియాలు, గరం మసాలా ఇంకా కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకునేసాను. ఈ పేస్ట్ అంతా బాయిల్ అయిన చికెన్లో వేసేసి ఒక టేబుల్ స్పూన్ దాకా చిల్లీ పౌడర్, ఇది మీ ఇష్టం, మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. చిల్లీ పౌడర్ కూడా వేసేసి ఇంకా ఆయిల్ ఏం వేయద్దు. ఇవన్నీ వేసినాక కలిపేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా స్టవ్ మీద వాటర్ ఉంటుంది కదా, బాయిల్ అయిన వాటర్, అదంతా ఇంకిపోవాలన్నమాట, దగ్గరకు వచ్చేయాలి. అప్పటి వరకు కుకింగ్ కోసం నేను పక్కన ఉంచేస్తున్నాను. దీనికి కొంచెం టైం పడుతుంది. ఈలోగా నేను దోసకాయ పచ్చడికి కావాల్సిన అరేంజ్మెంట్ చేసుకుంటాను. ఇక్కడ మంచి ఒక దోసకాయ తీసుకున్నాను నేను. ఈ దోసకాయని ఎల్లో క్యూకుంబర్ అని కూడా అంటారు. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో వైటమిన్స్ అండ్ మినరల్స్ అయితే పుష్కలంగా ఉంటాయి. మరీ ఇంకా వైటమిన్ సి అయితే ఎక్కువగా ఉంటుంది, వైటమిన్ కే కూడా పుష్కలంగా ఉంటుంది, ఫ్లావెనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది ఇది క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది, ఇంకా cholesterol ని తగ్గిస్తుంది, ఇంకా డయాబెటీస్ని, బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. చూసారా, దీన్ని పీల్ ఆఫ్ చేసుకున్నాక సగంగా కట్ చేస్తే మధ్యలో గుజ్జు ఉంటుంది, అది గింజలు అన్నీ ఉంటాయి. అవన్నీ తీసేసినాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను నేను. దీంట్లో క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, cholesterol అయితే జీరో పర్సెంట్ ఉంటుంది, వాటర్ కంటెంట్ అయితే నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. అందుకే మనము డిహైడ్రేట్ అయిపోయినప్పుడు బాడీని తిరిగి హైడ్రేట్ చేయాలంటే ఇలాంటివి తీసుకుంటే చాలా మంచిది మనకి. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకునేసి కొంచెం ఆయిల్ తీసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసాను, ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోవాలి, లేకపోతే అవి ఎగురుతాయి పైన, అందుకని తుంచేసుకున్నాను నేను. కొంచెం ఫ్రై చేసుకునేసేయాలి లైట్గా. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకునేసేయాలి. ఇంకా ఐదు నుంచి ఆరు వెల్లుల్లి ఒక పాయలు ఇప్పుడు వేసుకునేసేయాలి. ఇదేం తోలు తీయాల్సిన అవసరం లేదు, అట్లే వేసేసేయచ్చు. ఇందులోనే కొంచెం చింతపండు వాష్ చేసుకునేసి వేసేసేయాలి. ఇవన్నీ ఒక three to four minutes fry చేసుకునేసేయాలి. ఇప్పుడు దీన్నంతా మనం పక్కన తీసి పెట్టుకునేసేయాలి, చల్లారాలి ఈ మిక్చర్ అంతా. ఈలోగా మనము ఇదే కడాయిలో నేను ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను, పెద్ద పెద్ద ముక్కలే తీసుకున్నాను నేను. కొంచెం లైట్గా one or two minutes fry చేసుకునేసేయాలి. ఇందులోనే మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, వాటిని వేసి just two to three minutes fry చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ ఏం రావాల్సిన అవసరం లేదు, పచ్చిదనం పోయే వరకు నేను ఫ్రై చేసుకున్నా ఒక three minutes four minutes. Next దీన్ని కూడా పక్కన తీసి పెట్టుకునేసాను చల్లారడం కోసం. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇందాక పెట్టాను కదా స్టవ్ మీద నేను బాయిల్ అయిన చికెన్లో మసాలా వేసి ఇంకా కుక్ అవ్వడం కోసం పక్కన పెట్టినాను కదా, అదంతా ఇప్పుడు దగ్గరగా వచ్చింది మసాలా. ఇప్పుడు ఈ చికెన్ని నేను ఇందాక హీట్ చేసిన ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేస్తే గుమగుమలాడే టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు dosakaya pachadi రెడీ చేసుకుంటాము. ఇందాక ఫ్రై చేసి పెట్టాను కదా దోసకాయ ముక్కలు ఇంకా గ్రీన్ చిల్లీస్ అవంతా. సో ముందుగా ఆ గ్రీన్ చిల్లీస్ టామరిన్ అది వేసి ముందుగా కచ్చాపచ్చాగా ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నాము. ఇది కొంచెం బరగ్గా వేసుకున్నాక ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసి ఇది కూడా గ్రైండ్ చేసుకునేసేయాలి. చూసారా, జస్ట్ పల్స్ ఇచ్చి వేసినామంటే ఇట్లా బరగ్గా వస్తుంది. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా చల్లారిపోయినాయి, అదంతా దీనిలో వేసేసి దీన్ని కూడా పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకున్నామంటే మనం రోట్లో దంచితే ఎట్లా వస్తుందో బరగ్గా అట్లా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా పల్స్ ఇస్తూ చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, మరీ పేస్ట్ లాగా చేసేయకూడదు. సో ఫైనలీ healthy combination అయిన chicken fry అండ్ dosakaya pachadi అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి.